Hi friends, welcome back to my YouTube channel Saroja's Corner.
ఈరోజు మన వీడియోలో సత్యశ్రీకి శ్రీమంతం వేడుక ఎంత బాగా జరిగింది అనేది మీకు చూపించబోతున్నానండి. ఈ ఫంక్షన్ వచ్చేసి అభిరామ్లో జరిగింది. Last time return gifts video share చేశాను కదండి, అది ఈ ఫంక్షన్ కోసమే చేశాము. మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే ఈ విగ్రహం కనిపించిందండి. చిన్ని కృష్ణయ్య ఎంత అందంగా అనిపించాడులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇది దేవుడి గదండి. ఈ దేవుడి గదిని కూడా పూలదండలతోటి చక్కగా అలంకరించారండి. లోపల పెద్దది వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి. ఆ ఫోటోకి ఏంటంటే చామంతులు గులాబీలతో చేసిన దండ వేశారు. ఆ తర్వాత తులసి మాల వేశారనమాట. అలానే మిగతా ఫోటోలన్నిటికి కూడా పూలదండలు వేశారు. అలాగే పూలదండలతో పాటు ఇంకా మందార పూలు పెట్టేసి చాలా చక్కగా రెడీ చేశారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అండి. ఇక్కడ ఏంటంటే ఈ రెండు ప్లేట్స్, ఒకటి అమ్మగారి ప్లేటు, ఇంకొకటి అత్తగారి ప్లేట్ అనమాట. చీర, పసుపు, కుంకుమ, చలివిడి, గాజులు పెట్టారు. తర్వాత ఇంకొక ప్లేట్ ఏంటంటే గాజులు, గంధం, కుంకుమ పెట్టారండి. ఆ తర్వాత వచ్చేసి పక్కన అది డ్రై నట్స్, నెక్స్ట్ వచ్చేసి అక్షింతలు అనమాట. ఈ విధంగా ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అనేది రెడీ చేశారనమాట. సో ముందు ఇంట్లో చేశారనమాట ఈ ఫంక్షన్ వచ్చేసి. ఇవి వచ్చేసి జిప్సం వేణి అండి. రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్స్ తోటి వేణి జడబెళ్ళలు రొటీన్ అయిపోయిందని చెప్పేసి ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఇలా ఈ జిప్సం వేణి ఫ్లవర్స్ని ఆర్డర్ ఇచ్చారనమాట. ఇవి పెట్టేసి జడ వేస్తే జడ అయితే చాలా అందంగా అనిపించిందండి, చాలా చక్కగా ఉంది. ఈ విధంగా సత్యశ్రీ అయితే ఇవన్నీ పెట్టుకొని చక్కగా రెడీ అయిపోయిందండి ఫంక్షన్ కోసం. నెక్స్ట్ ఏంటంటే మనకి ముహూర్తం వచ్చేసి 11:20 అండి. కరెక్ట్గా 11:20 కల్లా ఈ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా సత్యాన్ని, హేమంత్ని కూర్చోబెట్టారు. పుట్టింటి తరపు నుంచి వాళ్ళ పెద్దమ్మ అనమాట. తనకి గంధము కుంకుమ పెట్టారు. తర్వాత గాజులు వేశారనమాట. తర్వాత తను ఒడి నింపారనమాట సత్యశ్రీకి. ఇట్లా ఒడి నింపేసి ఇంకా అక్షంతలు వేసి ఆశీర్వదించారనమాట. అంటే ఫస్ట్ పుట్టింటి వాళ్ళు చేశారనమాట తనకి ఈ విధంగా. ఆ తర్వాత అత్తవారింటి నుంచి ఏంటంటే ప్రసన్నక్కను ఆ శంకర్ అంకుల్ అనమాట. ఇప్పుడు తను కూడా బొట్టు పెట్టారు. తర్వాత గాజులు వేసి ఇలా ఒడి నింపారనమాట. ఈ విధంగానే ఫంక్షన్ అక్కడ ఆ ఇంట్లో ఉన్న బంధువులంతా కూడా తనని అక్షంతలేసి ఆశీర్వదించారండి. ఇది ముందు శాస్త్రోక్తంగా ఇంట్లో చేశారండి ఈ ఫంక్షను. తర్వాత ఇక్కడ ఈ బంధువులంతా వేసి ఆశీర్వదించిన తర్వాత ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ చేశారనమాట మెయిన్ ఫంక్షన్ వచ్చేసి. వచ్చేసి సత్య వాళ్ళ అన్నయ్య వదిన అనమాట. వీళ్ళు కూడా తనకి ఇలా గాజులు వేసేసి తర్వాత పసుపు కుంకుమ ఇచ్చేసి తర్వాత ఇలా అక్షంతలు వేసి ఆశీర్వదించారండి. తర్వాత వీళ్ళు వచ్చేసి సుజాత అక్క వాళ్ళు అనమాట. తను కూడా ఇలాగే చక్కగా గాజులు వేసి తర్వాత తను ఇలా డ్రై నట్స్ పెట్టిందనమాట తన ఒళ్ళో. నెక్స్ట్ వచ్చేసి తిను హారిక అనమాట, హేమంత్ వాళ్ళ అక్క వాళ్ళ పాప. తర్వాత వాళ్ళ పాప కూడా ఉందండి అక్కడ. ఏంటంటే అండి ముహూర్తం మించిపోకూడదని చెప్పేసి కరెక్ట్గా 11:20 కల్లా ఇలా ఈ విధంగా ఇంట్లో చేశారండి.
ఇక్కడ వీళ్ళు వచ్చేసి సత్య వాళ్ళ పెద్దమ్మలండి. తను వచ్చేసి సత్య వాళ్ళ అమ్మగారు, తను కూడా వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. వీళ్ళందరూ కూడా వేశాక నెక్స్ట్ వచ్చేసి ఈ ఫంక్షన్లో ఏంటంటే కరెక్ట్ టైం ప్రకారం ఇంట్లో జరిగిందనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్ దగ్గరండి. ఇక్కడ డెకరేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగా డెకరేట్ చేశారు. చూడండి, ఇవైతే ఇదిగో చూడండి, చాలా బాగుంది కదండి డెకరేషన్ వచ్చేసి, చాలా అందంగా అనిపించిందండి మాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సార అన్నమాట. సత్యశ్రీకి సార. ఈ సార కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఏంటండి సత్యశ్రీని ఐదుగురు ముత్తైదులు తీసుకెళ్లి స్టేజ్ మీద కూర్చోబెట్టి ఈ విధంగా అక్షంతలు వేశారండి. ఇవి వేసేసి తర్వాత తనకి ఒడి నింపారనమాట.
ఈ విధంగా ఏంటంటే వచ్చిన చుట్టాలందరూ కూడా తనకి అక్షింతలు వేసి తర్వాత ఇలా ఈ విధంగా వడి నింపారనమాట. చాలా చక్కగా జరిగిందండి ఈ ఫంక్షన్ అయితే.
మంగళహారతి తర్వాత సత్యతోటి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ విధంగా ఫోటో దిగామండి. ఫైనల్లో మా శ్రీనగర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా గ్రూప్ ఫోటో దిగామండి.